పాక్ ఆక్రమిత కశ్మీర్లో కొన్ని రోజులుగా పాక్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొనసాగుతున్న ఆందోళనలకు తెరపడింది ఆందోళనలు ముగించాలని పిలుపునిచ్చిన పాక్ ప్రభుత్వం చర్చల తర్వాత అవామీ యాక్షన్ కమిటీతో ఒప్పందం కుదుర్చుకుంది పాకిస్తాన్ పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి తారిఖ్ ఫజల్ చౌదరి సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ఈ విషయాన్ని ప్రకటించారు నిరసనకారులు తిరిగి తమ ఇళ్లకు వెళ్తున్నారని అన్ని రహదారులు తిరిగి తెరుచుకున్నాయని చెప్పారు ఈ మేరకు ఒప్పందానికి సంబంధించిన నకలు పత్రాన్ని ఎక్స్ లో ఆయన పంచుకున్నారు ఒప్పందం ప్రకారం ఆందోళనలు ముగించడానికి ఇరవై ఐదు అంశాలతో కూడిన వివరాత్మక పత్రంపై సంతకాలు జరిగాయని చెప్పారు ఈ ఒప్పందంలో భాగంగా ఆందోళనల్లో మరణించిన వారికి పరిహారం ఇస్తామని మంత్రి తెలిపారు పోలీసులు నిరసనకారుల మరణాలకు కారణమైన ఘటనలపై ఉగ్రవాద కేసులు నమోదు చేస్తామని చెప్పారు అవామీ యాక్షన్ కమిటీ ఏఏసీ నేతృత్వంలో కొన్ని రోజులుగా పీవేకోలో నిరసనలు జరిగాయి పాక్ ప్రభుత్వం దశాబ్దాలుగా తమను రాజకీయంగా ఆర్థికంగా అనగదొక్కుతోందని నిరసనకారులు ఆందోళన వ్యక్తం చేశారు పీవైకోలో మౌలిక సంస్కరణలు తీసుకురావాలని తమ ముప్పై ఎనిమిది డిమాండ్లను అమలు చేయాలని కోరుతూ షటర్ డౌన్ వీల్ జామ్ పేరుతో అవామీ యాక్షన్ కమిటీ ఈ ఆందోళనను నిర్వహించింది ఈ ఆందోళనలో ముగ్గురు పోలీసులు సహా పది మంది మరణించారు వందలాది మంది పోలీసులు పౌరులు గాయపడ్డారు